అండి నమస్తే, ఎలా ఉన్నారు అందరూ కూడా? మీలో ఎంతమందికి బండి మీద అమ్మే కోవా బన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి చూద్దాం. నాకైతే కనుక భలే ఇష్టం అండి. బయటకి ఎప్పుడైనా వెళ్ళేప్పుడు ఆ బండి కనిపించిందంటే ఖచ్చితంగా ఆగి మరీ కొనుక్కొని తింటారనమాట. చాలా బాగుంటుంది కదా. అయితే దాన్ని చాలా సింపుల్గా ఇంట్లో కూడా చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే ఒక హాఫ్ కప్పు పాలు, హాఫ్ కప్పు పాలపిండి, అలాగే ఒకటి రెండు స్పూన్లు పంచదార ఉంటే చాలు. ముందైతే స్టవ్ వెలిగించకుండానే పాలపిండి అనేది పాలు బాగా మిక్స్ చేసేసి ఆ తర్వాత స్టవ్ మీద పెట్టి అలా కలుపుతుంటే కనుక మనకి కోవా అనేది రెడీ అయిపోతుంది అనమాట. కొంచెం పలచగానే దించుకోండి, ఎందుకంటే చల్లారేసరికి కొంచెం చిక్కబడిపోద్ది అనమాట. ఆ తర్వాత ఈ విధంగా బల్లలు కట్ చేసుకుని మధ్యలో వేసుకొని తినేస్తే భలే ఉంటుందండి. అలాగే పాలపిండి ఎంతమంది ఇష్టంగా తింటారు కామెంట్ చేయండి. మేము చదువుకునే రోజుల్లో అయితే కనుక పాలపిండి ప్యాకెట్ ఒకటి కొనుక్కొని స్కూల్కి వెళ్ళి అంతా కూడా అలా తింటూ వెళ్ళేవాళ్ళం అనమాట. అప్పుడే కాదండి, ఇప్పటికీ కూడా పాలపిండి చూసినట్టే కనుక ఖచ్చితంగా నోట్లో వేసుకొని తింటారనమాట. నాకు భలే నచ్చుతుంది. సో కావబని అయితే కనుక మీరు తప్పకుండా ట్రై చేయండి. మా బుడ్డి చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ మధ్య అయితే సూపర్ అని చెప్పడం భలే నేర్చుకున్నాడు అనమాట. మీరైతే లైక్ చేయడం మర్చిపోద్దు. బాయ్.